శ్రీ మహాగణాధిపతి తాంబూలం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి తాంబూలం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి. నాగవళేంద్రయుత ముక్తామహితం తాంబూలం సమర్పయామి. కర్పూరం ఆనందమంగళ నీరాజనం.
శ్రీ మహాగణాధిపతి నమః. కర్పూర ఆనందమంగళ నీరాజనం నీరాజనం చేత తమలపాకుతో ఒక్క ఒట్టు నీళ్ళు వేసి ఏకహారతి మీద అప్పుడు స్వామివారికి చూపించండి. ఏకహారతి మీద ఒక ఒట్టు నీళ్ళు వేసి కర్పూరానందం నీరాజనం నీరాజనం సమర్పయామి. పూలు అక్షంతలు చేతిలో పట్టుకోండమ్మా. కర్పూరం వెలిగించిన వాళ్ళు పూలు అక్షంతలు చేతిలో పట్టుకోండి. ఓం సమగస్తే ప్రసన్నాభవ గౌరీదేవి దగ్గర శ్రీ మహాగణాధిపతి పునరాగమనాయత శ్రీ మహాగణాధిపతి రాసి కుంకుమ పొడి పెట్టండి. ఓం లోకమాత్రే నమః. ఓం హరిప్రియా నమః. ఓం దేవదుర్గా నమః. ఓం పుణ్య నమః. ఓం విశ్వరూపణ్య నమః. ఓం మోహిన్య నమః. ఓం మహావరణ్య నమః. ఓం శాస్త్రంజ నమః. ఓం దేవంజ నమః. ఓం షోడశాంగ్రంజ నమః. ఓం కృపాంజ నమః. ఓం విశ్వరంజ నమః. ఓం గుహ్యా నమః.
లక్ష్మీ అమ్మవారికి జై. శ్రీ మాత్రే నమః. పరమ పవిత్రమైన మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారికి ఆరాధ్య దేవత అయినటువంటి మహాలక్ష్మి వారి యొక్క విశేషమైన పూజలన్నీ జరుగుతుంటాయి. అలాగే భట్టిప్రోలు గ్రామంలో వేయించేసినటువంటి రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి సన్నిధిలో కొలువై ఉన్న శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి సమక్షంలో 40 మంది మహిళల చేత సామూహికంగా ఈ రోజున వరలక్ష్మి వ్రత కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆలయ అర్చకులైనటువంటి అగ్నిహోత్ర నరసింహ శ్రీనివాసరావు గారు, ఈ యొక్క వ్రత కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి వారు మురిగిపూడి దుర్గాప్రసాద్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంలో ముఖ్యమైన తల్లి చారుమతి.
అమ్మ పేరులోనే విశేషం ఉంది. మతి అంటే బుద్ధి, అంటే ఎటువంటి బుద్ధి కలగాలి, స్త్రీలందరూ ఎలా ఎలా ఉండాలి, గృహాలు ఎలా ఉంచుకోవాలి, గృహాలు ఎలా ఉంటే లక్ష్మీ తల్లి మనకి ఆమె యొక్క వరాలు లభిస్తాయంటూ మనకి వరలక్ష్మి వ్రతం రోజున మనం చెప్పుకునేటువంటి చారుమతి కథ చాలా విశేషమైంది. ఈ చారుమతి కథలో ఆమె యొక్క సద్గుణాలు ఎలాంటి, ఇంటిలో భర్తని గౌరవించడం, అత్తమామల్ని సేవించడం, బిడ్డల్ని చూసుకోవడం, ఇల్లు వాకిలంతా శుచి శుభ్రంగా ఉండడం, ఇవన్నీ లక్షణాలు ఏ ఇల్లాలకైతే ఉండదో ఆ ఇల్లాలకి మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుందంటే మనకి వరలక్ష్మి వ్రతంలో చారుమతి కథని తెలియజేస్తారు. అలా ఈ రోజున మనం సామూహికంగా ఈ వరలక్ష్మి వ్రతం చేస్తూ కథా విశేషాన్ని చక్కగా వివరించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా మన రాజలక్ష్మి మహిళా సంఘం వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఈ కార్యక్రమ నిర్వహణలో ముఖ్యమైనటువంటి పాత్ర వహించినటువంటి శ్రీమతి మానేపల్లి శైలజ గారు, అలాగే మానేపల్లి ఉమామహేశ్వరి గారు, అలాగే కొల్లూరు అనుష గారు, కోట యశోద గారు, ఇంకా రాజలక్ష్మి కమిటీ సభ్యులందరి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ముఖ్యంగా మేము విలేకరులకి, పత్రికా విలేకరులకి వీళ్ళందరికీ కూడా రాజలక్ష్మి అమ్మవారి తరపున అర్చకులకి, నిర్వహించే వారికి, పాత్రేయులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. శ్రీమాత్రే నమః.